రాష్ట్రం ఏదైనా కావచ్చు సార్, ఒక పార్టీ ఓడిపోయి ఇంకో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముందు పార్టీ పెట్టిన పథకాలు మార్చడం, గుర్తులు మార్చడం, పాటలు మార్చడం, ఇది మంచి సాంప్రదాయం అంటారా ప్రజాస్వామ్యంలో?
ప్రజాస్వామ్యంలో ప్రజలు కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారంటే ఆ ప్రభుత్వం కొత్త దృక్పథంతో పాలిస్తుంది, కొత్త విధానాలతో పాలిస్తుంది, కొత్త పథకాలతో పాలిస్తుంది అని కదా. సో పాత ప్రభుత్వ పథకాలు కంటిన్యూ చేస్తానికి ప్రభుత్వం మారడెందుకు, ఎన్నికలు ఎందుకు, టైం వేస్ట్ పని కదా. అందువల్ల ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం సొంతగా తన పథకాలు తాను రూపొందించుకునే హక్కు ఉంటుంది, చేయాలి కూడా. ఎందుకంటే వారి వారి వాగ్దానాల ఆధారంగా, వారి మేనిఫెస్టోల ఆధారంగా, వారు ప్రజలకు ఇచ్చిన హామీల ఆధారంగా పథకాలు ఉంటాయి.
హ్మ్.
స్టాండర్డ్ పథకాలు ఉండవు కదా. ఒక ప్రభుత్వానికి ఒక ప్రియారిటీ ఉంటుంది, ఒక పార్టీకి ఒక ప్రియారిటీ ఉంటుంది, ఇంకో పార్టీకి ఇంకో ప్రియారిటీ ఉంటుంది. ప్రియారిటీస్ కూడా మారిపోతాయి కదా.
హ్మ్.
అందువల్ల పథకాలు ప్రభుత్వాలను రాజకీయ దృక్పథాలను బట్టి, ప్రభు ఆయా పార్టీలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు బట్టి ఉంటాయి. ఇక గీతం వచ్చేమన్నా గీతం లేదు కదా మార్చడానికి.
హ్మ్.
పదేళ్ళుగా తెలంగాణ గీతమేం లేదు. సో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ గీతాన్ని ఫైనల్ చేయలే. సో అందువల్ల కొత్తగా గీతం పెట్టాల్సి వచ్చింది.
హ్మ్.
గుర్తు విషయంలో ఆల్రెడీ ప్రభుత్వం దాన్ని వాయిదా వేసింది. అందువల్ల ప్రజలందరి అందరి అసెంబ్లీలో కూడా చర్చించినాక ఫైనల్ చేస్తామన్నారు. గుర్తు విషయంలో అనవసర ప్రాధాంతం అనేటువంటి భావన కూడా వస్తుంది. కానీ ఫండమెంటల్ విషయంలో గీతం అనేది లేనే లేదు కదా.